ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాలతో కృష్ణాజిల్లా బందర్ మండలంలోని 11 గ్రామాలలో అసైన్ భూముల సర్వే పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ రాజబాబు తెలిపారు. మొత్తం 12,311 ఎకరాలకు గాను 2,193 ఎకరాలు వాస్తవ లబ్ధిదారుల చేతుల్లో ఉందని తెలిపారు. 9,729 ఎకరాల భూమి ఇతరుల స్వాధీనంలో ఉందని స్పష్టం చేశారు. మరో 387 ఎకరాలు అసైన్మెంట్ చేయడానికి వీలు పడని భూమిగా గుర్తించినట్లు తెలిపారు. ఇతరుల స్వాధీనంలో ఉన్న భూమికి సంబంధించి అభ్యంతరాలు స్వీకరిస్తున్నామన్నారు. 15 రోజుల్లో తమ అభ్యంతరాలను తెలియజేయాలని కోరారు.
గారు పలుమార్లు ఇక్కడ అసైన్ ల్యాండ్ ఏదైతే ఉందో అది రీఅసైన్ చేయాలి అని చెప్పేసి చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అండ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 22/5/2023, అంటే మనం మచిలీపట్నం పోర్ట్ పనులు ప్రారంభించడానికి వచ్చినప్పుడు వారిని రిక్వెస్ట్ చేయగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ 12 గ్రామాలు ఏదైతే ఉన్నాయో కాంప్రహెన్సివ్గా అంతా స్టడీ చేసి ఒరిజినల్ అసైనీస్ ఉన్నారా, ఒరిజినల్ అసైనీస్ లేకపోతే కనుక ఒక ప్రాసెస్ ప్రకారం చట్టం ప్రకారం ఫాలో చేసి దాన్ని రీఅసైన్ చేయండి అని చెప్పేసి మనకి ఆ రోజు వేదిక మీద నుంచే ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. ఈ గ్రామాలు 12 గ్రామాలన్నింటినీ కూడా వాళ్ళ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి అక్కడ ఉన్నటువంటి ఎంజాయర్స్ ఎంతమంది ఉన్నారు, ఒరిజినల్ అసైనీస్ ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా స్టడీ చేసి మొత్తం 12,311 ఎకరాలు భూమి అసైన్డ్ అయి ఉన్నదని, అందులో 2,193 ఎకరాల్లో 1,570 మంది ఒరిజినల్ అసైనీస్ ఉన్నారని, తర్వాత 9,729 ఎకరాలు 5,851 మంది అసైనీ కాని వాళ్ళ చేతిలో భూమి ఎంజాయ్మెంట్లో ఉన్నదని చెప్పేసి వాళ్ళు ఈ సర్వే అంతా కూడా తేల్చడం జరిగింది. సో దీని ప్రకారం మనం రికార్డ్స్ అన్నీ కూడా తీసాము. ఏపీ అసైన్ ల్యాండ్ చట్టం 1977 ప్రకారం అందులో ఉన్నటువంటి సెక్షన్స్ ప్రకారం ఇప్పుడు ఆ ల్యాండ్ మీద ఎవరైతే ఒరిజినల్ అసైనీస్ కాకోకుండా ఉన్నారో వారికి అండ్ ఇప్పుడు ఆల్సో ఎంజాయ్ చేస్తున్న వారికి కూడా ఫార్మ్ 1, ఫార్మ్ 2 నోటీసెస్ ఇవ్వడం అనేది జరిగింది. హౌస్ ఉంటే కనుక హౌస్లో వాళ్ళకి సర్వ్ చేయడం జరుగుతుంది. పోస్టల్ ద్వారా వారికి.